ఈరోజు జీలుగుమిల్లిలో తిరునాళ్ళు ప్రారంభం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చైర్మన్గా ఉన్నటువంటి వెంకటేశ్వరరావు గారు, అలాగే జనసేన పార్టీ మండల అధ్యక్షులు రాము గారు, అలాగే టీడీపీ సాయి గారు మండల అధ్యక్షులు, అలాగే బీజేపీ పార్టీ నాయకులతో కలిపి ఈ ఉత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగా కాకుండా ఈ సంవత్సరం ఎన్డీఏ కూటమి తరపున ఎన్నడూ చేయని విధంగా, అలాగే మళ్ళీ ఇంకెవరూ కూడా ఈ తిరునాళ్ళని డామినేషన్ చేయకోకుండా మేము ఈరోజు సొంతంగా సొంత నిధులతో ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు జీలుగుమిల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు కానీ, లేకపోతే వ్యవసాయదారులు కానీ, రైతులు కానీ ప్రతి ఒక్కరు కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మనం ప్రతి సంవత్సరం కూడా అందరూ కలిసికట్టుగా ఈ ఉత్సవాల్ని ఘనంగా జరుపుకొని ఈరోజు మన మండలానికి సంబంధించి అందరూ కూడా కుటుంబాల్లో సుఖ సంతోషాలతో ఉండాలంటే అమ్మవారి ఉత్సవాలు ఘనంగా మనం జరుపుకుంటే ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా ఉంటుందని మేము భావిస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో ఈరోజు మొట్టమొదటిసారిగా స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా జీలుగుమిల్లికి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఎప్పుడూ కూడా ఎన్నడూ లేని విధంగా ఈసారి ఈ ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తున్నాం. అందరి సహాయ సహకారాలతో ముందుకు వెళ్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో మరింత ఉత్సాహంగా కమిటీ సభ్యులందరూ కూడా పనిచేయాలని, అందరూ కూడా ఈ జగదాంబ ఉత్సవాల్ని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని నేను అందరినీ వేడుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ఈ అమ్మవారి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.